అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods 89. ఈ ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, చూడకపోతే ఒకసారి చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత జెల్లీలాగుందో, సూపర్గా వచ్చిందండి. ఇక్కడైతే ఈ స్వీట్ నేను గాజర్తో చేస్తున్నాను. ముందుగా 3 గాజర్లను తీసుకోవాలి. క్యారెట్ కాదండి, ఇది గాజర్ గడ్డ. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా 3 గాజర్లను తీసుకొని మంచిగా పీల్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గాజర్లు అటు ఇటు తొడాలు కట్ చేసి మధ్యలో గట్టిగా ఉంటుంది కాబట్టి నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను, తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను నేను. ఈ ముక్కలను ఇలాగే గ్రైండ్ చేస్తే గ్రైండ్ అవ్వదండి. చూడండి ఎంత హార్డ్గా ఉందో మధ్యలో. గాజర్తో నేను చాలా రకాల స్వీట్స్ చేశానండి, నా ఛానల్లో ఉంటే చూడండి. ఇదైతే న్యూ రెసిపీ అండి, చాలా బాగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. గాజర్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. క్యారెట్తో పోలిస్తే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. లోపల ఇంత హార్డ్గా ఉన్నా కూడా అది స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని, ఎక్కువ అనిపిస్తే మీ మిక్సీ బాగాలేకపోతే 2 సార్లు అయినా గ్రైండ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా పేస్ట్ వేసుకొని, కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకొని. ఇక్కడైతే నేను కప్పు పావు దాకా నీళ్ళు పోసానండి. మొత్తం మనకు 2 కప్పుల జ్యూస్ రావాలి. ఎక్స్ట్రా అయిందనుకోండి పక్కన పెట్టేసుకోండి, తక్కువ అయిందనుకోండి ఇంకొంచెం యాడ్ చేసేయండి వాటరు. మనకు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ స్వీట్. ఫ్రూట్ జెల్లీ లాగా వస్తుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంది స్వీట్ అయితే. ఈ కొత్త రకం స్వీట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి ఫ్రెండ్స్. చాలా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి నేను ఏవి పెట్టినా కూడా. డైలీ ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. నా రెసిపీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే 2 కప్పుల జ్యూస్ని మెజర్ చేస్తున్నాను. ఇంకొక గిన్నె ఎందుకని మిక్సీ జార్లోనే పోస్తున్నాను. మెజర్ చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో వేసేద్దాం మిక్సింగ్ బౌల్లో. ఈ మెజరింగ్ కప్ లేనట్లయితే మీ ఇంట్లో ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ దాంతో మెజర్మెంట్స్ తీసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ని కొంచెం హాఫ్ కప్పుకి తక్కువగా తీసుకున్నాను, పావు కప్పుకి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎసెన్స్ని వేస్తున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే వేయండి, లేకపోతే యాలకుల పౌడర్ వేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ ప్లేస్లో ఏదైనా జ్యూస్ని కూడా యాడ్ చేయొచ్చు కలర్ కోసం. ఇక్కడైతే ఒక గిన్నెకి ఆయిల్ గ్రీజ్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా ముందే గ్రీజ్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే హల్వా మిశ్రమం దగ్గర పడ్డ తర్వాత మనము అది రాసుకుంటూ కూర్చుంటే ఇది ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలో జ్యూస్ని వేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. పిండి కలపం కదండి, ఆ పిండి నానుతుంది. ఆలోపు మనం షుగర్ పాకాన్ని పట్టుకుందాము. షుగర్ పాకం అయితే 1.5 కప్పు తీసుకున్నానండి. 2 కప్పులకి 1.5 కప్పు తీసుకోవాలి. ఒక కప్పు అనుకోండి, ముప్పావు కప్పు తీసుకోవాలండి. మనం ఏ స్వీట్కైనా మెజర్మెంట్ అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కేజీ లెక్కనైతే కేజీకి ముప్పావు కేజీ తీసుకోవాలండి. ఇక్కడైతే కప్పున్నర తీసుకున్నాను షుగర్ నేను. ఇప్పుడు 1 స్ట్రింగ్ పాకం రావాలి, తీగ పాకము. అలా వచ్చిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. తీగ పాకం అవసరం లేదండి, మెత్తగా అంటుకుంటుంటే చాలు చేయికి. ఇప్పుడు ఆ జ్యూస్ని ఇందులో వేసేసి జ్యూస్ మిశ్రమంలో సిరప్ను వేసేసి కలుపుకోవాలి. లంగ్స్ లేకుండా కలుపుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. చూడ్డానికి కష్టంగా అనిపించినవే ఈజీగా ఉంటాయండి. నా ఛానల్లో గేవర్ స్వీట్ కూడా ఉంది, చాలా బాగా చేశాను, రాజస్థాన్ స్పెషల్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక నెయ్యి తప్ప అన్నీ వేసామండి. నెయ్యి ఒక 2 స్పూన్లు పడుతుంది, ఎక్కువ అవసరం పడదు. ఇందులో మనం మిల్క్ వేయట్లేదు, అలాగే మిల్క్ పౌడర్ వేయట్లేదు, కండెన్స్డ్ మిల్క్ వేయట్లేదు, కోవా వేయట్లేదు. అసలు ఏం వేయకుండానే ఎంత బాగా వస్తుందో స్వీట్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ప్యాన్కి అటు పక్కన ఒక ప్లేట్కి గ్రీజ్ అది నెయ్యి రాసుకొని పల్లీలు ఇట్లా డ్రై ఫ్రూట్ కట్టర్తో కొంచెం కట్ చేసి వేసాను ఫ్రెండ్స్. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నట్టయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి.
అలా కాకుండా ప్లెయిన్గా అయినా తినొచ్చు, బాగానే ఉంటుంది. ఇంకా నేను గార్నిషింగ్ కోసం పెట్టాను కొంచెం పల్లీలు. రోస్ట్ ఏం చేయలేదండి, పచ్చివే. ఇక్కడైతే కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలండి. ఏం అంటుకోదండి, అడుగు అంటుకోదు ఈ స్వీట్ అయితే. మనం ఎక్కువ కలపకపోయినా ఏం కాదు, కానీ పర్ఫెక్ట్ రావాలి స్వీట్ అని కలుపుతున్నాను నేను. చూడండి బబుల్స్ వస్తున్నాయి, అంటే మిశ్రమం చిక్కబడుతుందన్నమాట. మనం గరిటె నుండి ఇలా కిందికి పడుతుంది కదా దార, అది మెల్లగా పడింది అనుకోండి స్వీట్ రెడీ అయినట్టు. ఈ స్వీట్ అయితే నోట్లో వెన్నెలా కరిగిపోతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. మా బాబు చిన్నప్పుడు హల్వా అడిగేవాడు. ఒక పీసు 20 రూపీస్ ఉండేదండి. నేను అందుకనే ఇంట్లోనే తయారు చేసేదాన్ని, మైసూర్ పాక్ అయినా ఇదైనా. మైసూర్ పాక్ కూడా చాలా బాగా చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మిశ్రమం చిక్కబడుతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది ఫ్రెండ్స్ ఈ స్వీట్. కేవలం 3 గాజర్ గడ్డలతో ఇంత స్వీట్ అవుతుందంటే ఎవరు నమ్మరు, అంత బాగుంది, అంత బాగా క్వాంటిటీలో వచ్చింది ఫ్రెండ్స్. మీరు హాఫ్ కేజీ తీసుకున్నారనుకోండి 2 kgs దాకా వస్తుంది హల్వా అయితే. ఈ కొత్త రకం హల్వా మీరు ఇంతవరకు టేస్ట్ చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. డౌట్స్ వస్తే నన్ను అడగండి, నేను లైవ్లో ఉంటాను. ఇక్కడైతే మిశ్రమం చిక్కబడింది. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నేను 2 స్పూన్ల నెయ్యి వేసాను ఫ్రెండ్స్. ఇందులో 2 స్పూన్ల నెయ్యే సరిపోతుంది. అదే నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ అనిపిస్తుంది. ఈ స్వీట్కి ఎక్కువ నెయ్యి పట్టదు ఫ్రెండ్స్. చూస్తుంటే కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిక్కబడుతుంది మిశ్రమము. మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఆయిల్ ఏం రాయనవసరం లేదు ఫ్రెండ్స్. ప్లేట్కి ఇంకొక స్పూన్ని వేస్తున్నాను నెయ్యిని. ప్లేట్కి ఏం ఆయిల్ రాయనవసరం లేదు. ప్లేట్ పైన వేస్తే చల్లారితే పైకి వచ్చేసింది అనుకోండి, అప్పుడు మిశ్రమం రెడీ అయినట్టే. ఇక్కడ నేనైతే పక్కన ప్లేట్ పెట్టుకొని చెక్ చేస్తున్నాను. ప్యాన్ కంటుకోకుండా పైకి వచ్చినా కూడా అయినట్టే ఫ్రెండ్స్ స్వీట్. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మిశ్రమం చిక్కబడుతుంది.
ఇప్పుడు మనం పిప్పిని వేరు చేసాం కదా, ఆ పిప్పితో మనము కర్రీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదైనా కర్రీలో కూడా వేయచ్చు, పేస్టే కదా, వేస్ట్ చేయకుండా అలా తినేయచ్చు. ఇక్కడైతే జెల్లీ ఫామ్ వచ్చేసింది చూడండి. అలానే చూడాలి ఫ్రెండ్స్, ప్లేట్ కంటుకోకుండా పైకి జెల్లీ లాగా వచ్చేయాలి. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేస్తున్నాను చూడండి, కొద్దిగా అంటుకున్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్ వచ్చింది ఫ్రెండ్స్. మీకోసం మళ్ళీ మళ్ళీ ట్రై చేసి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ప్యాన్ నుంచి మిశ్రమాన్ని ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలోకి వేస్తున్నాను. ఈ గిన్నె పెద్దదైంది ఫ్రెండ్స్, అందుకోసం నేను చిన్నదానిలో మళ్ళీ వేసేసుకుంటున్నాను. మీరైతే చిన్న బౌల్ తీసుకోండి. క్యూబ్స్ పెద్దగా కావాలంటే చిన్న బౌల్లో తీసుకోండి, పర్వాలేదంటే ఏదైనా ప్లేట్లోనే వేసుకోండి. నేను మళ్ళీ చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నా రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. అలా నొక్కడం వల్ల నేను ఏ రెసిపీ చేసినా మీకు వస్తుంది. Thank you all.